హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకైతే అన్నం అయితే తినిపిస్తున్నా. ఇప్పుడు ఇప్పుడే వచ్చేదనమాట స్కూల్ నుంచి అయితే. ఈరోజు అయితే గోరు చిక్కుడుకాయ టమాటా అయితే వండిన అనమాట. మా ఆయన అయితే ఇవాళ అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళలేదనమాట. చిన్న పని ఉండి అయితే బయటకు అయితే వెళ్ళిండు, ఇంకా రాలేదనమాట. ఇక ఇవాళ అయితే వీడియోస్ అయితే మేమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక పాత దాంట్లో అంటే Saritha family vlogsలో అయితే ఇంకైతే పెట్టలేదు వీడియో. ఇక చిన్నగా అయితే పెట్టాలన్నమాట. ఇక టైం చూసుకొని అయితే వీడియో తీసుకొని అయితే అందులో పెడతాము. ఈ పిల్లలైతే అన్నం తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయినాక అయితే ఇక నేను చిన్నగా అయితే బట్టలు అయితే పిండుకుంటా. ఇక ఏందమ్మా కారం ఉందా? లేదు కదా. టెడ్డి బేర్ కూడా పెట్టనా? దీన్ని ఈడ కూర్చోబెట్టినా. ఇన్ని రోజులు ఏమో దీన్ని ఏంది బీరువాలో పెట్టిన ఫ్రెండ్స్. ఇక మరిచ్చి ఏమో 2 రోజుల నుంచి అడుగుతాందిగా, మమ్మీ టెడ్డి బేర్ తీ మమ్మీ, టెడ్డి బేర్ తీ మమ్మీ. ఇన్ని రోజులు ఏమో బయటనే ఉన్నది, బయట ఉన్న రోజులేమో అడగలేదు, ఆడుకోలేదు. ఇప్పుడేమో ఇక తీయమన్నది తీసిన, అంతే కదా. పట్టు. కూరగాయలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక మా ఆయననైతే బజారుకు పంపించి అయితే కూరగాయలు తెప్పియాలి.
మమ్మీ కట్టాను.
నిన్ను కూడా కొడుతుంది మరి. మా చెట్లకైతే తోటకూర వెళ్తుంది కావచ్చు, తెంపాలి సాయంత్రం పూట. కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉంటేనైతే అవైతే తెంపిన ఫ్రెండ్స్. తెంపి అయితే ఇక కవర్లో పెట్టి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఇక మిగతా అయితే సాయంత్రం పూట అయితే తెంపుతా. ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. ఇక అమ్మో ఎండ అయితే తట్టుకోలేకపోతున్నా. ఇంకా నెల అయితే ఎట్లుంటుందో ఏమో ఎండాకాలము, అసలు ఏం తెలియట్లేదు అనమాట. చూడాలి అసలు. ఇక ఏంలే, ఇక మాకైతే ఇక రేగులు ఇల్లు ఇంకా ఎట్లుంటుందో అగడు.
ఒకటి పోయి ఒకటి ఎదిగింది కూడా.
ఏంటి
కిచెన్ రూమ్లో.
అగడు బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఎండాకాలం అయితే. ఇంటి ముందు కూడా పందిర్లాగా అయితే ఏం లేదు. ఏదో ఒకటి అయితే ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉండి అనిపించింది వచ్చిన కొత్తలో, కానీ ఇక ఏం లేదనమాట. ఇక ఇంట్లోనే అగడు కూలర్ ఉంది కదా, ఇక కూలర్ అయితే సెట్ అవుతుంది అనమాట. కానీ జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇక మేము కూడా జాగ్రత్తగా ఉంటాం, ఎండాకాలం కదా మరి డేంజర్ అనమాట. పిల్లులు అయితే మా ఇంట్లో అయితే ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి మీరు. ఇదొకటి ఉంటుంది, ఇంకొకటి పెద్ద పిల్లి, మస్తు పెద్దగా ఉంటుంది అనమాట ఆ పిల్లి అయితే. ఇక అయిపోయిందా మరిచ్చు? దూకుందుపా, దూకొని స్టిక్కర్ పోయింది నీకు. స్టిక్కర్లు ఆగవు ఏం ఆగవు. ఎన్ని స్టిక్కర్లు పెట్టాలో ఏమో రోజుకైతే నీకు. దూకొని ఆ స్టిక్కర్ పెట్టుకో. టెడ్డి బేర్ని చూడు ఎట్లా పడేసిందో. నేను మామూలుగా వేసిన అదే పడ్డది. మామూలుగా దువ్వట్లా అంతే. బాటిళ్ళలో వాటర్ పోయాలి నేను.
పోయి అదే నీకు పని. అదే.
పని.
ఆహా.
రోజు.
దా దా, పెట్టుకుందురా ఇక. ఇటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా అయితే క్లీన్ చేసిన. మళ్ళీ ఇగో చెత్త అయితే పొద్దున నేను నిన్న సాయంత్రం అయితే ఊడ్చిన అనమాట. ఇదంతా ఊడితే మా ఆయన ఏం చేసిండంటే పొద్దున ఇగో మొత్తం ఎత్తి అయితే ఇందులో పోసిండు. బత్తతోటి అయితే మంచిగా ఎత్తి ఇందులో పోసిండు అనమాట. మొత్తం అయితే సాయంత్రం పూట అయితే కాలబెట్టాలి చెత్త మొత్తం. ఒక అగ్గిపుల్ల అంటిస్తే కథం. తుడుచుకున్నా మూతి. పెద్ద ఆమెకేమో ఇవాళ రిబ్బన్స్ వేసిన, రిచ్ అమ్మ అయితే వద్దన్నది, అందుకే ఇక ఆమెకి వేయలేదు.
మమ్మీ, మాకు ఇప్పుడు పోయినాక గేమ్స్ ఉంటాయి.
రిబ్బన్స్ అయితే మంచిగా ఉంటాయి. గేమ్సా? నీకు స్టిక్కర్ ఉన్నది, ఎంతసేపు పెడుతుందో ఏమో ఇదైతే నిజంగా. దా.
నేను బాలిపోతా.
దెబ్బలు పడతాయి, మొత్తం తాగాల. ఇప్పుడు ఎండాకాలం కదమ్మా.
నేను తాగేస్తున్నా. టీచర్ ఎక్కువ తాగితే కడుపు నొప్పి వస్తుందని చెప్తాను, అందుకని నేను
ఎక్కువ తాగితే కడుపు నొప్పి వస్తుంది అటనా?
తాగుతా. నీ బాటిల్ అన్నీ తాగుతా.
ఇగో
ఒక్కసారి నీ బాటిల్ అన్నీ తాగుతా.
బాయ్.
రా, నాకు
ఇట్రా, క్లిప్పులు మంచిగా పెట్టు. నీకు
నీకు దెబ్బలు పడతాయి.
బా క్లిప్ ఇట్నే ఉంచి దువ్వినావు కదా నువ్వు, నాకు తెలుసు. అట్టనే దువ్వొద్దమ్మా, క్లిప్పులు తీసుకొని దువ్వుకొని మళ్ళీ క్లిప్పులు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా బాగుంది. ఇక ఎరేజర్లు ఉన్నాయి అక్కడ మంచం మీద, ఎవరి అయి?
వచ్చే దొరికినాయి.
పదండి.
దొరికితే ఇంట్లో పెట్టింది.
ఆగు, అక్కొత్తంది. పోయిర్రా అందరూ?
అందరు పోయారు, ఎవ్వరు లేరు. పోయి వస్తారా? దా, అందరు పోయారు.
రానా మనీ?
ఏమొద్దు.
వస్తా ఆగమ్మా, వస్తున్నా ఆగు నేను కూడా.